మాజీ సర్పంచ్ మల్లన్న గారికి, జిల్లా నాయకులు రవి గారికి అందరికీ తెలుసు. ఈ వారం 10 రోజుల నుండి సంచలనం కోసం పేపర్లలో, టీవీలలో, ఫేస్బుక్లలో హైలైట్ కావడం కోసం కౌశిక్ రెడ్డి గారు ఇలాంటి వార్తలను సృష్టించి తన పేరును పెద్ద అక్షరాలతో రాయించుకునే ప్రయత్నం చేస్తాడు. గతంలో ఈ ప్రాంతానికి తెలంగాణ గవర్నర్గా ఉన్న తనపై అనిశ్చిత వ్యాఖ్యలు చేసి అగౌరవపరిచిన కౌశిక్ రెడ్డి, అలాగే ఈ ప్రాంతానికి 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎంతో అభివృద్ధి చేసిన ఈటల రాజేందర్ గారిని చర్చకొస్తావా అని చిల్లర రాజకీయాలు చేస్తే తాను పెద్ద మనిషి అయి ఒక సైకోతోని, ఒక చిల్లరగాంతో చర్చలకు నేనెందుకు వస్తానని వదిలేశాడు. ఇప్పుడు అదేవిధంగా మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నపై ఎటువంటి ఆధారాలు లేని చిల్లరగా మాట్లాడితే ప్రభాకర్ అన్న కూడా ఓ తెలంగాణ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఓ సైకో, వాంతో చర్చకేందని తను వదిలేసిండు. మమ్మల్ని కూడా మాట్లాడద్దు, వదిలేయండి అని చెప్పడం జరిగింది. మంత్రిగా తనకు రాష్ట్రంలో అనేకమైన పనులు ఉంటాయి. ఎవరు ఏది పడితే అది మాట్లాడితే చర్చకొచ్చేవాడు కాదు, అవినీతి పరుడు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన గొప్ప వ్యక్తి ప్రభాకర్ అన్న. మరి ఈయన చరిత్ర చూస్తే, కౌశిక్ రెడ్డి చరిత్ర చూస్తే, ఇంతకుముందు మా తమ్ముడు సాయిన్ రవి మాట్లాడిండు, మా మల్లన్న మాట్లాడిండు. గతంలో తెలంగాణ విద్యార్థులపై రాళ్ళు రువ్విన వ్యక్తి, సినీ నటి జీవిత రాజశేఖర్ వాళ్ళ బంధువులను జూబ్లీహిల్స్లో దాడి చేసిన వ్యక్తి, ఇంట్లో ఒక మీడియా మిత్రుడిని, ముదిరాజు బిడ్డను ఇష్టం వచ్చినట్టు కొట్టిన వ్యక్తి, తన కారు డ్రైవర్నే చితకబాదితే అని సిపి దగ్గర ఫిర్యాదు చేసిన విషయం, ఇల్లందకుంట పోలీస్ స్టేషన్ని పేల్చేస్తానని, ఇలాంటివన్నీ కూడా ఒక గూండాయిజం, రౌడీయిజం చేసేది కౌశిక్ రెడ్డి.
మరి కౌశిక్ రెడ్డి నిజ స్వరూపం అది. నిన్నగాక మొన్న మా నియోజకవర్గానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ఒక సవాలు విసిరిండు. ఏమని? నువ్వు అవసరం లేని విషయాలు మాట్లాడుతూ ఉన్నావు, ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబం చెందిన వాళ్ళ దగ్గర ఉద్యోగాలు పెట్టిస్తానని, నౌకర్లు పెట్టిస్తానని డబ్బులు తీసుకున్నావు. మరి ఎవరైతే ఇచ్చిల్లో వారు రెడీగా ఉన్నారు, నీ వచ్చి ఈ హనుమాన్ టెంపుల్లో ప్రమాణం చేయని చెప్పడం జరిగింది. తాను తన ఇంట్లోనే ఉండి హనుమాన్ చిత్రపటంపై స్నానం చేసి ఒకటే వడ్డన్నారు. చాలా మీరు గమనించండి, నేను ఈ ప్రాంతంలో ఎటువంటి అవినీతి చేయలేదని ప్రమాణం చేసిండు. ఏమని చేసిండంటే, నేను ఈ ప్రాంతంలో ఏం అవినీతి చేయలేదని ప్రమాణం చేసిండు. మేము అడిగింది నిరుద్యోగుల దగ్గర డబ్బులు తీసుకున్నావా లేదా, తీసుకోలేదైతే తీసుకోలేదని చెప్పు, తీసుకున్నా అంటే తీసుకున్నా అని చెప్పు. అంటే మరలిచ్చే ప్రయత్నం, అబద్ధం చెప్పే ప్రయత్నం చేసిండు. అది ప్రజలందరూ దయ తలిసి దీన్ని గమనించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదే డబ్బులు ఇచ్చిన వ్యక్తి మాజీ సర్పంచ్ మహేందర్ గౌడ్ గారు తడిబట్టలతో నేను డబ్బులు 20 లక్షలు ఇచ్చాను అని దేవుని గుళ్ళోకి పోయి చెప్పాడు. నిజంగా నీతోనే ఉన్న వీణవంకకు సంబంధించిన మహిపాల్ రెడ్డి గారు, నేను మోసపోయాను, ఈయనకు డబ్బులు ఇచ్చిన విషయం వాస్తవం, నా డబ్బులు ఇవ్వలేదని ప్రెస్ మీట్లో చెప్పిండు. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది నీకు. నువ్వు వట్టిగానే దీన్ని దాటేసే ప్రయత్నం చేసినావు. ఇక చెప్తే ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, జమ్మికుంట ప్రాంతంలో వ్యాపారుల దగ్గర నుండి డబ్బులు వసూలు చేసిండు. ఇది వాస్తవమా కాదా? తన బర్త్డే అయితే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఫ్లెక్సీలకు, ఓటింగ్లకు డబ్బులు చేసిన విషయం వాస్తవమా కాదా? ఒకసారి నువ్వు చెప్పాలి కౌశిక్ రెడ్డి గారు. తాను ఎమ్మెల్సీ అయిన తర్వాత ఈ ప్రాంతానికి అప్పటి వరకు శాండ్ టెండర్, ఇసుక టెండర్ పడలే. ఇసుక టెండర్లు చేయించిండు, కాంట్రాక్టర్ దగ్గర నుండి కోట్ల రూపాయలు వసూలు చేసిండు. చేయడం వల్ల ఈ ప్రాంతంలో రానున్న రోజుల్లో ఇసుక కరువే పరిస్థితి ఏర్పడ్డది. మరి నిరుపేదలు ఇల్లు కట్టుకున్నామంటే శాండ్ రేటు కూడా పెరిగిపోయింది. ఇది నీ వల్ల కాదా?
మరి ఉద్యోగులందరూ నీ బర్త్డేలకు, నీ పార్టీలకు, నీ ఫంక్షన్లకు పైసలు ఇస్తే మరి ఈ ప్రాంత ప్రజలను వాళ్ళ దగ్గర ఏ పనికి పోయినా, ఏ పని అడిగినా పైసలు వసూలు చేసి పనిచేసిల్లు. ఇది వాస్తవం కాదా? మరి ఇలాంటి అనేకమైన విషయాలు ఉన్నాయి. మరి తాను ఎమ్మెల్యే గెలిచిండు. మరి ఈ ప్రాంతంలో తను ఎమ్మెల్సీ 2 సంవత్సరాలు ఉన్నాడు, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు. అంతకుముందు ఏ పార్టీ నాయకులమైనా ప్రజలందరం ఒకరినొకరు గౌరవించుకొని మంచి ప్రేమ అనురాగాలతో పలకరింపులు ఉండే. నువ్వు ఈ ప్రాంతానికి అడుగుపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీలోకి వచ్చిన తర్వాత రాయలసీమలాగా గూండాయిజం, రౌడీయిజం, విధ్వంసం, రెచ్చగొట్టే మాటలు తప్ప ఒక్కరితో నన్ను మంచుకున్నావా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇకనైనా ఈ అడ్డమైన విషయాలు పక్కన పెట్టి ఈ ప్రాంతానికి అభివృద్ధి కావాలంటే మరి ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అయితేంది, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి రాష్ట్ర మంత్రిని గౌరవించుకొని మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం నీపైన లేదా? మరి వర్షాలు పడతా ఉన్నాయి, సీజన్ వ్యాధులు స్టార్ట్ అయ్యే పరిస్థితిలో ఉన్నది. ఈ ప్రాంతంలో సమీక్షలు జరిపి ప్రజలకు అందుబాటులో తీసుకోవాల్సిన అవసరం నీపైన లేదా? ఇవన్నీ వదిలిపెట్టి అభివృద్ధి పనులు, పేద ప్రజలకు కావలసిన అవసరాలు వదిలేసి నువ్వు రాజకీయ బాటలో హైలైట్ కావడం కోసం తప్ప నువ్వు చేసేది ఏమి లేదని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి తాను ఇప్పటివరకు కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే అంటే పెద్ద దిక్కు. ఏ నిరుపేదకు కష్టం వచ్చినా ఆదుకునే వ్యక్తి ఎవరింటికి పోతారు? ఎమ్మెల్యే దగ్గరికి పోతారు. ఇప్పటి వరకు ఏ నిరుపేద పై చదువుల కోసం నీ సదాగా డబ్బులు ఇచ్చావా? ఏ నిరుపేద అనారోగ్యం అయితే నీ సదాగా నువ్వు డబ్బులు ఇచ్చి బాగు చేసావా? ఏ నిరుపేద కుటుంబంలో అశుభం జరిగితే వాళ్ళకు అండగా నిలబడి నువ్వేమైనా సాయం చేసావా? ఏ నిరుపేదలైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే, ఆడబిడ్డ పెళ్ళిళ్ళు చేస్తే నీ సతాగా నువ్వేమైనా పైసలు సాయం చేసినావా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. న్యాయం పెట్టుకోవాలా, ఇదే తప్ప నువ్వు ఈ ప్రాంతానికి చేసింది ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా చాలా సందర్భాల్లో మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎప్పటికీ ఆయన మీద మేము విమర్శలు చేయడం, ఎందుకంటే ఆయన అనవసరమైన విషయాలు మాట్లాడడం, ఆయన మీద మేము ప్రతి విమర్శలు చేయడం మాకే సిగ్గేస్తుంది, మాకే సిగ్గేస్తుంది. మేము ఇక నుండి మా నియోజకవర్గ సంబంధించిన మా ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు, మా కాంగ్రెస్ పెద్దలు కూడా చెప్పిళ్ళు, రే అనవసరమైన ట్రాఫిక్ ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి టైం వేస్ట్ చేయొద్దు, మనకు చాలా పనులు ఉన్నాయి. నిరుపేద కుటుంబాలకు సంబంధించిన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ పథకాలు, 6 గ్యారంటీల పథకాలు అందేలా విధంగా మనం ప్రయత్నం చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎవడో ఏదో మాట్లాడితే వాని గురించి పట్టించుకొని మన టైం వేస్ట్ చేసుకోవద్దని సందర్భంగా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మాటను గౌరవిస్తూ ఇక నుండి ఈ కౌశిక్ రెడ్డి గురించి మేము మాట్లాడదలుచుకోలేదు, ఈ అనవసరమైన టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలేదు, ఆయనే ఒక పిచ్చి లేసిన వ్యక్తిగా మేము వదిలేస్తా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.